హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మా చిలకకు వచ్చినాం ఫ్రెండ్స్ మేము.
అరే ఉండాల్సిన అవసరం లేదురా. నేను బ్యాక్ కెమెరా ఫ్రంట్ ఫ్రంట్ మొత్తం.
ఈరోజు వాతావరణం చాలా కూల్గా మారింది, కానీ వర్షం మాత్రం రావడం లేదు. లైట్గా జల్లులు కురుస్తున్నాయి.
ఏ రామప్రసాద్ అక్కడ వద్దు చెప్పే, రామప్రసాద్ అక్కడ వద్దు.
వీళ్ళందరూ వీళ్ళ వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ అందరూ. వీళ్ళు హైదరాబాద్ అవుతారు ఫ్రెండ్స్. నా పేరు మహేష్. ఎలా మహేష్? నేను పేరు నేను పేరు రాకేష్ ఫ్రెండ్స్.
అరే నీ ఏమో రాలే ఎందుకు రా?
ఈరోజు సింగర్ లేదని వచ్చిన ఫ్రెండ్స్. వాన సరిగ్గా రాకపోవడంతో
నిన్న మొన్న ఎండలకు
నిన్న మొన్న ఎండలు గట్టిగా కొట్టినాయి కొంచెం.
హాస్టల్ పేరు Balraju, hostel M J hostel Mahesh.
ఈ మహేష్ ఇది ఎంజేపీ హాస్టల్ ఈ రోజు ఇంటికి వచ్చాడు. మేమందరం వినోద్, ప్రసాద్, శివ, మేమందరం.
మొలకల వేడుక. ప్రాణం పోసే ప్రాణానికి ప్రాణం పోసినదెందరో, ఈ ప్రకృతికి పైలంగ పచ్చని రంగులద్దినదెందరో, మట్టిని తాకిన చేతులకు మరి మరి దండాలో రామ, మొక్కలు నాటిన చేతులకు పరి పరి దండాలో.